Welcome back to Hansi channel. ఈ రోజు మన షూట్ వచ్చేసి ఆకృతిలో ఉన్నామండి. ఆకృతిలో మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి డైలీ వేర్ కి ఉన్నాయి, పార్టీ వేర్ కి ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ లో ఫైవ్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతాయి. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకి ఈ షాప్ అడ్రస్ వచ్చేసి కేపీహెచ్బి నైన్త్ ఫేజ్ కాలనీ అండి. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, స్మూత్ గా. పైన టాప్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకు ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది, చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లో గ్రీన్ కలర్ లో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ గా కూడా ఉంది. మనకు చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయండి. చూడండి, ఇది వచ్చేసి మనకి పోచంపల్లిలో వస్తాయి కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి మనకి టాపు, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి మనకి చున్నీ అండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. బ్లూ కలరు, పింక్ కలరు, ఇంకా కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక మోడలు చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంది. వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకు బోటం వచ్చేసి ఇలా వస్తుంది. మనకు చున్నీ ఇలాగా గోల్డ్ కలర్ వర్క్ తో ఇచ్చారు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి పైన టాప్ వచ్చేసి ఇలా వస్తుందండి. చూడండి, సింపుల్ గా చాలా బాగా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మనకు బాటమ్ వచ్చేసి ఈ కలర్ లో వస్తుంది, చున్నీ వచ్చి ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి రేట్ వచ్చేసి. చూడండి, మనకు పై టాప్ వచ్చేసి ఇలాగ వర్క్ తో ఇచ్చారు, థ్రెడ్ వర్క్ తోటి ప్లెయిన్ తోటి ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మనకు చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వేర్లో వస్తుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా, వర్క్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు నీట్ గా. చూడండి, వర్క్ వచ్చేసి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నైట్ పార్టీస్ కి, ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ లో వచ్చింది, వర్క్ తో ఇచ్చారు, థ్రెడ్ వర్క్ తోటి. పై టాప్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ తోటే ఇస్తారు. చాలా బాగుంది చూడండి.
మనకి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. చున్నీ వచ్చేసి ఇలా హెవీగా వర్క్తో ఇచ్చారు. గోల్డ్ కలర్ వర్క్తో చున్నీ బాగా హైలైట్ చేశారండి దీనికి. చూడండి, చున్నీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వచ్చేసి పై టాప్ వచ్చేసి ఇలా వస్తుందండి. చిన్న వర్క్తో ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వచ్చేసి మనకి నైట్ పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. వర్క్తో ఇచ్చారు. సింపుల్గా ఇలాగా రౌండ్ నెక్తో వర్క్తో ఇచ్చారు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకు చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయండి. టాపు వర్క్ చాలా బాగా వచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది వర్క్ వచ్చేసి. మనకి ప్రతి దాంట్లో టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. మనకు బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకు చున్నీ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ చూడొచ్చు. చూడండి, ఇది వచ్చేసి మనకి వైట్ కలర్ వర్క్తో ఇచ్చారు పూసలతోటి. చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. చున్నీ వచ్చేసి మనకి ఇలా సిల్వర్ వర్క్ తోటి ఇచ్చారు. చున్నీ అనేది చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకు బాటమ్ వచ్చేసి ఇలా ఇచ్చారు మ్యాచ్ అయ్యేటట్టు. మనకు చున్నీ వచ్చేసి ఇలా క్రేప్లో ఇచ్చారు వర్క్ తోటి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి డ్రెస్ మెటీరియల్స్. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయి. ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్.